Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. సాధారణంగా కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. ప్రకృతి సంబంధమైన దృశ్యాలు, జంతువులు, ప్రమాదకరమైన సంఘటనలు, వేడుకలు మొదలైనవి కలలో కనిపిస్తూ ఉంటాయి. మంచి కల వచ్చినప్పుడు మెలకువ తరువాత ఆనందపడడం, చెడు కల వచ్చినప్పుడు భయపడడం జరుగుతూ ఉంటుంది. చెడు కల నిజమవుతుందేమోనని ఆందోళన చెందుతుంటారు కూడా. ఒక్కోసారి అదే పనిగా చెడు కలలు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. దాంతో మానసికపరమైన ఆందోళన మరింత ఎక్కువవుతుంది. అలా చెడు కలలు తరచూ వస్తున్నప్పుడు ఒక శ్లోకాన్ని పఠించమని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రామక్షందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అనే ఈ శ్లోకాన్ని నిద్రకు ఉపక్రమించే ముందు పఠించడం వలన చెడు కలలు రాకుండా ఉంటాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, శ్రీరామచంద్రుడు, కుమారస్వామి, హనుమంతుడు, గరుత్మంతుడు, భీముడు ఈ ఐదుగురిని ఎవరైతే నిద్రకు ముందు స్మరిస్తారో వారికి పీడకలలు వల్ల కీడు జరగదని ఈ శ్లోకానికి భావం. అంతేకాదు, సాక్షాత్తు హనుమంతుడు మన కలలో కనిపిస్తారు కూడా. మనకు ధైర్యం చెప్తారు, మన భయాన్ని పూర్తిగా తొలగిస్తారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇది చదివి పడుకునేలా చేయండి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.